అందరికీ నమస్కారం. నా ఛానల్ మొట్టమొదటిసారి చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ మిత్రులకు కూడా పంపించండి. ఇప్పుడు మనం రాజమహేంద్రవరం ఆర్ట్స్ కాలేజ్, దీన్నే గవర్నమెంట్ కాలేజ్ రాజమండ్రి అంటారు, అలాగే ఆర్ట్స్ కాలేజ్ అంటారు. దీని గురించి తెలుసుకుందాం. ఇది 1853వ సంవత్సరంలో ప్రారంభించబడింది. 1853 అంటే ఇప్పటికి 150 సంవత్సరాలు దాటిందన్నమాట ఈ కాలేజ్ పెట్టి. ఈ కాలేజీలో ఎందరో మహానుభావులు చదివారు. ఇది రాజమహేంద్రవరం నడిబొడ్డులో ఉంది. ప్రస్తుతం ఈ ఆర్ట్స్ కాలేజ్ అనేది రాజమహేంద్రవరంలో ఒక డీమ్డ్ యూనివర్సిటీగా ఉంది. ఇది ఆ మద్రాస్ యూనివర్సిటీ కింద పనిచేస్తుంది. అంతకంటే ముందు ప్రిన్స్టన్ లండన్ యూనివర్సిటీస్ కింద పనిచేసింది. ఆ తర్వాత మన ఇదే ఆర్ట్స్ కాలేజీ గ్రౌండ్. ఇది ఈ గ్రౌండ్లో ఎన్నో రకాల సాంఘిక, సాంస్కృతిక, రాజకీయ సభలు నిర్వహించబడ్డాయి. ఎందరో ప్రధానులు ఈ ఆర్ట్స్ కాలేజీలోంచి, ఈ గ్రౌండ్లోంచి సభలు నిర్వహించడం జరిగింది. పివి నరసింహారావు గారు కానీ, లేక మన రాజీవ్ గాంధీ గారు కానీ, లేక ఇటీవల నరేంద్ర మోడీ గారు కానీ, నరేంద్ర మోడీ గారు రెండుసార్లు వచ్చారు. ఈ విధంగా ఇది చాలా బాగా ఏర్పాటు చేయబడింది. ఇక్కడ అన్ని రకాల కోర్సులు ఉన్నాయి. అయితే ఈ ఆర్ట్స్ కాలేజీలో చదివినందుకు నేనెంతో గర్వపడుతున్నాను. ఈ ఆర్ట్స్ కాలేజీని ఎప్పటికీ మర్చిపోలేము, అంత చక్కగా ఉంటుంది కాలేజీ అప్పటికి. అయితే మేము చదువుకునే రోజులు అంటే 90స్లో ఇది ఓన్లీ జెంట్స్ కాలేజ్గానే ఉండేది. తర్వాత దాన్ని మెల్లమెల్లగా కో ఎడ్యుకేషన్గా మార్చారు. ఇప్పుడు ఇది మినీ యూనివర్సిటీ అంటే డీమ్డ్ యూనివర్సిటీగా ఉంది. అంటే అటానమస్ కాలేజ్ అంటారు దీన్ని. ఇది ఒక రకంగా డీమ్డ్ యూనివర్సిటీ లెక్క అనమాట. సో ఏది ఏమైనా ఇప్పుడు చాలా బాగా అభివృద్ధి చేయబడింది ఆర్ట్స్ కాలేజ్ అనేది. ఈ లోపల వాతావరణం కూడా ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇందులో చదవడమే ఒక అదృష్టంగా భావించే విధంగా ఉంటుంది. ఎంతోమంది విద్యావంతులు తయారవుతున్నారు. సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఈ కాలేజీలో పనిచేయడం జరిగింది. ఇలా ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా ఈ కాలేజీలో చదువుకోవడం అనేది జరిగింది. ఈనాడు ఈ కాలేజ్ ఎంతో అందంగా ఉంది. అయితే ఎంతోమంది ఈ కాలేజీలో చదివిన లక్షలాది మంది విద్యార్థులు ఉంటారు. ఆ విద్యార్థులందరి సౌకర్యార్థం ఒక్కసారి ఈనాడు అంటే ఈరోజు 17/9/2025 అనగా నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు, ఈ 75వ పుట్టినరోజు. ఈనాడు ఈ ఆర్ట్స్ కాలేజీ నుంచి వెళ్ళడం జరిగింది. సరదాగా చూద్దాం, ఇది మన ఫ్రెండ్స్ అందరికీ చూపిద్దాం అనే ఉద్దేశంతో దీన్ని తీయడం జరిగింది. అంటే 150 సంవత్సరాల క్రితం స్థాపించబడిన కాలేజ్ ఎన్నో యూనివర్సిటీస్ కింద పనిచేసింది. ఇప్పుడు ఇది అటానమస్ కాలేజ్గా పనిచేస్తుంది అనమాట. ఇది చూసారా ఎంత బాగుందో ఆర్ట్స్ కాలేజ్. ఇందులో 100 సంవత్సరాల క్రితం నాటి చెట్లు కూడా ఇంకా ఇప్పటికే ఉన్నాయి. ఇది 96లో వచ్చిన పెద్ద తుఫాన్లకి ఒక 100 సంవత్సరాల పైగా పడి చరిత్ర కలిగిన చెట్టు ఒకటి కూలిపోయింది. అది మినహా మిగిలిన చాలా చెట్లు ఇంకా ఇప్పటికీ అలాగే ఉన్నాయి. ఈ కాలేజ్ గ్రౌండ్ని చూస్తేనే ఎంతో ఆనందం కలుగుతుంది. అయితే ఒకప్పుడు ఈ కాలేజ్ సామాన్యంగా ఉండేది. ఇప్పుడు ఈ కాలేజీలో అన్ని రకాల కోర్సులు రావడమే కాకుండా ఎన్నో రకాల హంగులను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఈ కాలేజ్ అనేది ఒక దీన్ని ఏమంటారంటే ఒక అద్భుతమైన ప్రపంచంలో ఉంటుందన్నమాట. ఇక్కడ ఒక ఫుడ్ కోర్ట్ని ఏర్పాటు చేశారు. ఈ రోడ్డు అంతా కూడా ఫుడ్ కోర్ట్ని ఏర్పాటు చేశారు. ఇదిగో ఇదేమో ఇంటర్మీడియట్ బోర్డు ఆఫీసు. ఇదిగో ఇది ఆ బిజిలైస్ ఫ్యాక్టరీ నుంచి వచ్చే దారి, అంటే కోరుకొండ రోడ్డు నుంచి.